ఏ అక్కొస్తుంది.
దొరికిపోయారు దొరికిపోయారు దొరికిపోయారు. అవుట్ అవుట్. అయ్యో ఏడోకమ్మో ఏడవద్దు. Come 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 on come Thomas Lucas. రండి రండి అందరూ రండి. ఓకే నువ్వే నువ్వే.
అక్క దొరికింది.
లేదు నేను ఓకే ఓకే.
నువ్వే దొంగరా? రాక్క.
రాత్రి నాకు పీడకలొచ్చిందే.
దడుచుకున్నావా?
దాని బొంద, ఆ పీడకలే నన్ను చూసి దడుచుకుంది.
ఇంతకీ ఏమొచ్చిందే కల్లో?
పాము.
ఆడపామా మగపామా?
అనకొండ.
అనకొండనా?
అవునే, దాన్ని నేను ముక్కలు ముక్కలుగా నరికి పారేశాను. మీకైతే భయంతో జ్వరం వచ్చేది.
నీ బొంద, అది నా ముందుకొచ్చిందంటే దాన్ని చంపి పారేయగలను. అయినా అలాంటి పావుని నా జీవితంలో ఎన్నో చూశాను.
నాకంత అనుభవం లేదు కానీ పాము నా చేతిలో పట్టుకొని ఆడించగలను.
ఒకరేమో ఆడిస్తారంట, మరొకరేమో నరికి పోగులు పెడతారంట.
లేని పాముకే ఇంత షాక్ అయ్యారంటే అసలైన పాము ఉంటే చచ్చి ఊరుకునేవారు.
రే, నిన్న కిరణ్ గారి చిన్నమామితో గంట మాట్లాడితే నాకు బుర్ర లేదన్నాడు రా.
నిజంగా వాడికి బుర్ర లేదురా. నీకు బుర్ర లేదని తెలియడానికి మరీ వాడికి గంట పట్టిందా? అబ్బే ఏం లేదురా, ఊరికే సరదాగా అంతే.
రే నిన్ను
ఏంట్రా సడన్ గా ఇలా అయిపోయావు?
వీరికి సన్నాసులారా, ఇది రబ్బర్ పాము.
మాతో పెట్టుకోవద్దు, మళ్ళీ ఎదగటానికి ట్రై చేస్తే కట్ చేస్తాం.
అక్క అక్క అవి కోసివా?
అలాగే ఉండు.
సరే.
అంకుల్ నాకు కోసివ్వండి అంకుల్, కొంచెం ఎగరండి అంకుల్. అంకుల్ అది అంకుల్ నాకు ఇవ్వండి అంకుల్.
అంకుల్ అదిగోండి, అవే అదే పక్కన ఉంది అంకుల్, అదే అంకుల్ నా కోసం అంకుల్, అంకుల్ అదే.
ఏ బాబీ బాబీ అది అందుకో ప్లీజ్. ఆ పైన ఆ పైన ఉంది. అది కాదు, పైది. బాబీ అది అది కాదు, ఆ పైది, ఆ పైన ఉంది కదా అది. బాబీ అదేంటి అలా వెళ్ళిపోతున్నాడు? ఏంటి అలా వెళ్ళిపోతున్నాడు? ఏమోనే.
ఏమ్మా భోంచేసావా?
ఆకలేస్తే తింటాగా, ప్రతిదీ నువ్వు గుర్తు చేయాలా? అతను ఎవరితో మాట్లాడితే నాకెందుకు, గెంతితే నాకెందుకు, అతను ఎవరితో రాసుకుంటే నాకెందుకు, పూసుకుంటే నాకెందుకు? అసలు ఫీల్ అవడానికి అతనెవరు, నేనెవరు? కోపంగా వచ్చేసాను. అతను ఫీల్ అయ్యాడేమో. అతన్ని చూస్తుంటే నేనెందుకు ఇలా అయిపోతున్నాను?
ఏంటి ఒడియాలు పెడుతున్నావా? పెట్టు, కానీ కొంచెం కారం కలిపావనుకో మందులోకి భలేగా ఉంటాయి. అది సరే గాని నువ్వు ఒడియాలు పెడుతుంటే ఎలా ఉన్నావో తెలుసా? పువ్వులు ఏరుతున్న శకుంతల్లా ఉన్నావు.
ఏ చిల్లరేమైనా కావాలా?
ఇస్తావా?
ఇవ్వను.
చివరిసారిగా అడుగుతున్నాను.
మొదటి నుంచి చెప్తున్నాను.
అంతేనా?
అంతే.
అయితే నేనే ఇస్తున్నాను నీకు విడాకులు.
నిజమా? అదేదో అర్జెంటుగా ఇచ్చేరా ప్లీజ్.
విడాకులు విస్తరాకులు కన్నా చీప్ అయిపోయాయి. చెయ్యి. గుడ్ మార్నింగ్ బావా.
ఏంట్రా మతిపోయిందా? మధ్యాహ్నం టైంలో గుడ్ మార్నింగ్ ఏంటి? ఇప్పుడే లేచావా?
అంటే రాత్రంతా కోమలో ఉన్నాను బావా. బావా కొంచెం చిల్లర ఏమైనా ఉందా?
అరే ఛీ, సిగ్గులేదురా నీకు? ఈ పెళ్లి నాలుగు రోజులు మందు మాకు మనేసి ఇంట్లో పనులు చేయరా. ఆ డిక్కీలో సామాన్లు ఉన్నాయి తీసురా.
తీసుకొస్తాను కానీ కొంచెం. ఈ దేశంలో చిల్లర అడిగితే చాలు, అయితే సూక్తులు చెప్తారు లేదా పనులు చెప్తారు.
ఏంటి నాన్న పాలు తాగుతున్నావు?
నాది మీలా కాఫీ తాగే వయసు కాదు.
ఈ రోజుల్లో పిల్లల్ని కూడా కదపలేం.
ఏ మోనికా, ఇక్కడేం చేస్తున్నావు?
ఏం లేదు.
సరే వెళ్దాం రా.
పదవే.
ఒరే బాబీ, ఎన్నాళ్ళిలా నీలో నువ్వు ఫీల్ అవుతావురా?
నువ్వు చెప్పకుండా అమ్మాయికి ఎలా తెలిసిందిరా? వెళ్ళి చెప్పరా.
ఏంట్రా భయపడుతున్నావా? కిరణ్ గారితో మాట్లాడదామంటే వద్దన్నావు, నువ్వేమో చెప్పలేకపోతున్నావు.
నిజమేరా, చెప్పలేకపోతున్నాను. ఆ అమ్మాయి అప్పుడప్పుడు నా వైపు చూస్తుంది. అలాంటప్పుడు వెంటనే వెళ్ళి చెప్పాలనిపిస్తుంది. కానీ ఎందుకో చెప్పలేకపోతున్నాను. అది మీరందరూ అనుకుంటున్నట్టు భయం మాత్రం కాదురా. అదేంటో నాకే తెలీదు. ప్రేమని ఎలా పడితే అలా ఎక్స్ప్రెస్ చేయలేం, దానికి సందర్భం కావాలి.
అరే కరెక్టే గానీ సందర్భం కోసం మనం ఎదురు చూడకూడదు, సందర్భాన్ని మనమే క్రియేట్ చేసుకోవాలి.
అమ్మాయిలకి ఈ విషయంలో ధైర్యం తక్కువరా, మనమే డేర్ చేయాలి.
బాబీ, రేపు ఇంట్లో ఏదో ఫంక్షన్ ఉందట, ఒంటరిగా ఉన్నప్పుడు వెళ్ళి అమ్మాయితో లవ్ ఎక్స్ప్రెస్ చేసేయి. ఎరా.
ఎస్.